Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే dhaba స్టైల్లో poori curry ఎలా చేయాలో నేర్చుకుందామండి. అలాగే ఫ్లఫీగా ఉండే poori కూడా ఎలా చేయాలో చూద్దాం. ఈ poori curry అన్నంలోకి, చపాతీలోకి, బిర్యానీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. poori కూడా మంచి కలర్తో ఫ్లఫీగా చాలా బాగా వచ్చాయి. ఒకసారి ఈ ప్రాసెస్ చూడండి ఎలా చేయాలో. ఫస్ట్ పిండి కలుపుకుందాం. పిండి కోసం ఒక బౌల్ తీసుకొని ఒక 2 కప్స్ వరకు గోధుమ పిండి యాడ్ చేసుకోవాలండి. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత poori మంచి కలర్ రావడానికి కొంచెం షుగర్, తర్వాత కొంచెం క్రిస్పీగా రావడానికి ఒక 2 స్పూన్స్ వరకు ఉప్మా రవ్వ యాడ్ చేసుకుందాం. తర్వాత ఒక 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 1 కప్ మిల్క్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు సరిపడంత వాటర్ వేసుకొని పిండిని బాగా కలుపుకొని ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు కర్రీ కోసం ఒక బౌల్ తీసుకొని ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కర్రీ లీవ్స్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీరా, ఒక స్పూన్ ఆవాలు యాడ్ చేసుకొని కొంచెం మగ్గనివ్వాలండి. తర్వాత కొన్ని అల్లం ముక్కలు యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం మిర్చి, ఆనియన్స్ ముక్కలు యాడ్ చేసుకొని తర్వాత కొంచెం పసుపు అండ్ సాల్ట్ యాడ్ చేసుకుంటే ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి. ఆనియన్స్ బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 3 స్పూన్స్ వరకు పెరుగు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి, ఆయిల్ ఫ్లోట్ అయ్యే వరకు. ఆయిల్ ఫ్లోట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఉడకపెట్టుకున్న బంగాళదుంప యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి.
అడుగు అంటకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ పాటు బాగా మగ్గనివ్వాలి. తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత కొంచెం కస్తూరి మేతి, కొంచెం చాట్ మసాలా యాడ్ చేసి తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం జీరా, ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం బటర్ యాడ్ చేసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అంతే, కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు poori ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఆ పిండి చిన్న చిన్న బాల్స్లా చేసుకొని చపాతీ లాగా ఒత్తుకోవాలండి. కొంచెం మందంగానే ఒత్తుకోవాలి, లేదంటే poori పొంగదండి. ఆయిల్ని హీట్ చేసుకుందాం. హీట్ అయిందో లేదో ఒకసారి చూద్దాం. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు poori వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం. హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అలా ఒక్కొక్క పూరిని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. poori మందంగా చేస్తేనే poori పొంగుతుందండి, పలచగా చేస్తే పొంగదు. అదైతే మీరు బాగా గుర్తుపెట్టుకోండి. చూసారా poori ఎంత బాగా పొంగిందో. ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా ఫ్రై చేసేసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా ఉండే fluffy poori and poori curry ready అయిపోయాయండి. మంచి కలర్తో ఎంతో టేస్టీగా బాగా వచ్చింది. మీకు కనుక వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Don't forget to subscribe.